అందరికీ శుభోదయం. నా పేరు లాస్య. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు భాష దినోత్సవ గొప్పతనం గురించి చెబుతూ చెప్పబోతున్నాను. ఆధునిక తెలుగు సాహిత్యానికి వైతాళికులని చెప్ప చెప్పదగిన వారిలో ముఖ్యమైన వారు వీరేశలింగం, జాషువలతో పాటు గిడుగు రామమూర్తి కూడా ఒకరు. గిడుగు రామమూర్తి జయంతి నాడే మనం తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. తెలుగులో స్పష్టమైన మొట్టమొదటి ప్రాచీన శిలా శాసనం ఏడవ శతాబ్దానికి చెందినది. శాసనాలలో మనకు లభించిన తొలి పదం నాగాబు. ఊరూరా గ్రంథాలయాన్ని స్థాపించి నిరాశులైన ప్రజలకు విజ్ఞానాన్ని కలిగించాలని, తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేయడానికి గట్టి పునాదులు వేసిన వారు లక్ష్మణరావు. అమెరికాలో కూడా ఎక్కువ మంది మాట్లాడే మాతృభాషలో మన తెలుగు భాష కూడా ఒకటి. మరియు ప్రపంచంలో అత్యంత వేగవంతమైన భాష కూడా తెలుగే. అందుకే అంటారు తెలుగు భాష భాషలందు లెస్స అని. మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.